అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి పీ ఫోర్ కాన్సెప్ట్ ఏంటి? పీ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. ఇందులో ధనిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల్ని ఈ ఇందులోకి భాగస్వాములుగా చేసుకుంటూ బిలో ప్రావర్టీ లైన్, ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి కుటుంబాలు ఉంటాయో ఆ కుటుంబాల్ని ఉన్నతమైనటువంటి స్థితికి చేర్చేటువంటి ఒక బృహత్కరమైనటువంటి కార్యక్రమం ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ అండి. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ఆలోచన విధానం నిజంగా ఈ పీ ఫోర్ కాన్సెప్టే కానీ కరెక్ట్ గా అమలు జరిగితే రాష్ట్రంలో ఇది అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ లో ఎవరు భాగస్వామ్యులు అంటే ధనిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు, ఆర్థికంగా ఒక సుస్ ఒక మంచి ప్లాట్ఫామ్ కలిగినటువంటి వ్యక్తులు ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ లోకి తీసుకురావటం జరుగుతుంది. ఈ యొక్క వచ్చినటువంటి వ్యక్తులు దారిద్ర్య రేఖకు బిలో ప్రావర్టీ లైన్ కి దిగువన ఉన్నటువంటి వ్యక్తుల్ని, కుటుంబాలని ఉన్నతమైనటువంటి స్థితికి చేర్చేటువంటి ఒక బృహత్కరమైనటువంటి కార్యక్రమం పీ ఫోర్ లోకి తీసుకురావడం జరిగింది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుకి ఇది ఒక నిదర్శనం ఉంది. ఎందుకంటే భారతదేశంలోనే ఏ రాష్ట్రం కూడా ఈ యొక్క పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనేటువంటి కాన్సెప్ట్ లేదు. అయితే ఇదే మొదటిసారి కూడా కాదు, మిగతా దేశాలు చాలా ఫిన్లాండ్, కెనడా ఇలాంటి దేశాల్లో కొన్ని ఈ యొక్క ఈ యొక్క సిస్టమ్ అమలవుతుంది. ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ మాత్రం చిత్తశుద్ధితో అమలు జరిగితే మాత్రం అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు సుస్పష్టంగా కనిపిస్తున్నాయండి. చూద్దాం ఇది ఎంతవరకు నిజంగా అమలు చేయగలదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఒక ఒక అద్భుతమైనటువంటి అడ్మినిస్ట్రేటర్ గా మంచి గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా ముందు చూపు, ఇంకా ఒక ఇప్పుడు జనరేషన్ కి ఒక పాతిక ముప్పై సంవత్సరాలు ముందుకు వెళ్ళి ఆలోచించగలిగేటువంటి అద్భుతమైనటువంటి విజన్ ఉన్నటువంటి వ్యక్తిగా మంచి గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి, లీడర్. అలాంటి వ్యక్తి ఎందుకంటే గతంలో చూసాం, ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా జాయిన్ బాధ్యతలు తీసుకున్న తర్వాత అప్పుడున్నటువంటి ఈ టెక్నాలజీ రంగాన్ని ముందుగానే గ్రహించి ఈ టెక్నాలజీ వైపు రాష్ట్రాన్ని నడిపించాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఈ హైటెక్ సిటీని డెవలప్మెంట్ మనందరం కల్లారా చూసాం. హైదరాబాద్ సిటీని ఏ విధంగా డెవలప్ చేసి ముందుకు తీసుకువెళ్లారు, పునాదులు వేశారన్నది మనకు సుస్పష్టంగా మనందరికీ తెలిసినటువంటి విషయం. అలాంటి ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ గానే ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ ని తీసుకున్నట్టయితే దీన్ని అడాప్ట్ చేసుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ధనిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు, అలాంటి వ్యక్తులు చిత్తశుద్ధితో ఈ యొక్క పీ ఫోర్ కాన్సెప్ట్ ని కానీ అమలు చేయగలిగితే రాష్ట్రాల్లో ఈ యొక్క పీ ఫోర్ కాన్సెప్ట్ ను మాత్రం ఒక మంచి ఆలోచనగానే చెప్పుకోవచ్చు అండి. కాకపోతే ఇందులో ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు ఏంటి, ఎంతవరకు ఇది అమలవుతుంది, నిజంగా ధనిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు పేద వర్గానికి ఏవైనా డొనేట్ చేసి లేదా వాళ్ళ అభ్యున్నతికి అంత ఆలోచన విధానం వీళ్ళలో ఉంటుందా అంటే ఈ కార్యక్రమం కంప్లీట్ గా గవర్నమెంట్ అండర్లో జరుగుతుంది కాబట్టి గవర్నమెంట్ నిర్దేశించినటువంటి లక్ష్యాలను చేరుకునేటువంటి ప్రయత్నం జరిగితే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పష్టమైనటువంటి మానిటరింగ్ వ్యవస్థ అంటూ ఒకటి ఉండాలి. ఆ మానిటరింగ్ వ్యవస్థ ప్రతి క్షణం కూడా ఏం జరుగుతుంది, ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ లో వచ్చినటువంటి ధనిక వర్గాలు చేస్తున్నటువంటి డెవలప్మెంట్ ఏంటి, ఇదంతా కూడా మానిటరింగ్ జరగాలండి. ఈ మానిటరింగ్ జరగకపోతే మాత్రం ఈ ఈ యొక్క పీ ఫోర్ కాన్సెప్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి ఉందో అది డైల్యూట్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ధనిక వర్గాలు ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యేలు గాను, మాజీ ఎంపీలు గాను, మాజీ ఎమ్మెల్యేలు గాను ఉన్నటువంటి ఫైనాన్షియల్ గా ఒక స్థితివంతమైనటువంటి పొజిషన్ లోకి వెళ్ళేటువంటి వ్యక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క కుటుంబాన్ని అడాప్ట్ చేసుకుని ఆ కుటుంబం అన్ని విధాల, అంటే సాయం అంటే ఏదో పదివేలు ఇరవై వేలు ఇచ్చేయటం సాయం కాదండి, ఆ కుటుంబాన్ని ఆర్థికంగా సామాజికంగా పైకి తీసుకువచ్చేటువంటి ఆ ప్రయత్నం అన్నది ఈ కుటుంబాలు చేయగలిగితే మాత్రం బాగుంటుందండి. అయితే ఆ ప్రయత్నాలు ఎంతవరకు జరుగుతాయి? ఎందుకంటే నేటి సమాజంలో ఎదుటి వ్యక్తి ఎలా పోతే నాకేంటి అని ఆలోచించేటువంటి ఈ సమాజంలో ఒక కుటుంబాన్ని అడాప్ట్ చేసుకొని వాళ్ళ అభ్యున్నతికి వాళ్ళ యొక్క యోగక్షేమాలు చూసుకునే అంతటి సాహసం నిజంగా ఈ యొక్క ధనిక వర్గాల్లో చేయగలుగుతారా, చేస్తారా అన్నది ఒక ప్రశ్నార్థకం అండి. అంతేకాకుండా స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటంటే టీచర్స్ ఎవరైతే టీచర్స్ ఉన్నారో టీచర్స్ కూడా ఈ పీ ఫోర్ లో కాన్ పీ ఫోర్ కాన్సెప్ట్ లోకి కంపల్సరీ మీరు రిజిస్టర్ అవ్వాలని చెప్తున్నారు. అంతేకాకుండా గవర్నమెంట్ లో పనిచేస్తున్నటువంటి చిన్న చిన్న ఎంప్లాయీస్ కూడా ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ లోకి అడాప్ట్ చేయాలనేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాలా మంది కలెక్టర్స్ ఏంటంటే చిన్న స్థాయి ఉద్యోగస్తులను కూడా ఈ పీ ఫోర్ లో మీరు జాయిన్ అవ్వండి అనేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దయచేసి దీన్ని ఎవరు కూడా వ్యక్తిగతంగానో లేదా బలవంతంగానో రుద్ది ఇందులో తీసుకురావటం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదండి. ఈ కాన్సెప్ట్కే పూర్తిగా అది విరుద్ధం. ఏ వ్యక్తిని కూడా బలం బల బలవంతంగా తీసుకువచ్చి పీ ఫోర్ కాన్సెప్ట్ లో జాయిన్ చేసేటువంటి ఆలోచన విరమించుకోవాలి. ఎవరైతే సంపన్న వర్గాలు ఉన్నారో, ఎవరైతే ఆర్థికంగా సామాజికంగా ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారో అలాంటి వ్యక్తులు మాత్రమే ఈ యొక్క పీ ఫోర్ కాన్సెప్ట్ లోకి వచ్చి ఈ యొక్క దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి బిలో బిలో ప్రావర్టీ లైన్ దిగులు ఉన్నటువంటి వ్యక్తులని సంరక్షించాలి. అంతేకాకుండా విద్య, వైద్యం, ఆరోగ్య రంగాల వైపు వాళ్ళని నడిపించాలి. ముఖ్యంగా వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందండి. ఎందుకంటే మనం ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా చదువు లేదా విద్య అన్నది పిల్లోడికి మనం అందించగలిగితే వాళ్ళు రేపు వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నిలబెట్టుకుంటారు. ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ లోకి వస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా దయచేసి నా విజ్ఞప్తి ఏంటంటే మీరు ఇవ్వగలిగేది చదువు మాత్రమే. మీరు చదువిస్తే ఉన్నతంగా ఆ పిల్లల్ని చదివించగలిగితే, వాళ్ళు ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్కి మీరు తీసుకువెళ్ళగలిగితే మీ జీవితాలు ధన్యం అవుతాయి. నిజంగా ఈ కాన్సెప్ట్ సరే, జనరల్ గా ప్రతిపక్షం వాళ్ళు విమర్శిస్తుంటారు. విమర్శించడానికి ఇది సందర్భం కాదండి. ఎందుకంటే ఈ ఈ యొక్క పథకం లేదా ఈ యొక్క కాన్సెప్ట్ తాలూకా ముఖ్య ఉద్దేశం చాలా మంచిది. అయితే ఇది ఎంతవరకు సక్రమంగా అమలవుతుంది, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఎంత ఛాలెంజింగ్ గా తీసుకుని అమలు చేస్తుంది అన్నది ఇక్కడ ఇంపార్టెంట్. అలా చేయలేకపోయినప్పుడు ఫెయిల్ అవుతారు, గవర్నమెంట్ కూడా అప్రతిష్ట వస్తుంది. కాబట్టి చేస్తారనేటువంటి ఒక మంచి సంకల్పంతోనే మనం ఆలోచిద్దాం. నిజంగా నిజంగా రాష్ట్రంలో ఈ యొక్క పీ ఫోర్ కాన్సెప్టే కానీ కరెక్ట్ గా అమలైతే మాత్రం చాలా కుటుంబాల యొక్క జీవిత ప్రమా జీవన ప్రమాణాలు పెరుగుతాయండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఎందుకంటే విద్యా వైద్యం ప్రజలకు సక్రమంగా అందిస్తే ఈ కాన్సెప్ట్ లో నిజంగా చాలా ఉపయోగం ఉంటుంది. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేయాలని, ఎందుకంటే దీనికి మానిటరింగ్ అనేది చాలా అవసరం. ఆ మానిటరింగ్ లేకపోతే మాత్రం ఇది నీరు గారిపోతుంది. ఎందుకంటే రాజకీయ నాయకుల మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఈ రోజు ఒక మాట చెప్పేస్తే రేపు మళ్ళీ దాన్ని అమలు చేసే పరిస్థితులు లేవు. అలా కాకుండా దీనికంటూ ఒక సపరేట్ గా ఒక మానిటరింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఏం జరుగుతుందో అన్నది ప్రతి క్షణం మానిటరింగ్ చేయగలిగితే స్టేట్ స్టేట్ గవర్నమెంట్ దీనిలో మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. అందరికీ నమస్కారం అండి. నా దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, మీరు నన్ను సపోర్ట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.